Srungavarapukota నియోజకవర్గ ప్రజలకి, మా పార్టీ కార్యకర్తలకి, I want you to subscribe for MAHA LEAKS NEWS.
Welcome to MAHA LEAKS NEWS. S Kota నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ దాఖలు చేసిన కడుబండి శ్రీనివాసరావు. వేలల్లో తరలివచ్చిన అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, యువకులు, నాయకులు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కడుబండి శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమం కోసం నియోజకవర్గంలో ఉన్న వేలల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వేలాది మంది అభిమానులు తరలివచ్చారు. అభిమానులంతా కొత్త వలస నుండి బైక్ ర్యాలీతో, కోలాటం, డప్పులతో జనసంద్రం మధ్య ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఎస్కోట దేవి గుడి వద్ద నామినేషన్ పత్రాలపై సంతకం చేసి అనంతరం పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో కడుబండి మాట్లాడుతూ, మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ ఆశీస్సులు, అందరి అభిమానం నాపై ఉండాలి అని, మళ్ళీ మీ అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు శోభా హైమావతి, కుంభా రవిబాబు, నియోజకవర్గం పరిశీలకులు Tainala Vijay Kumar, Koppala Velama corporation chairman Nekkala Naidubabu, D C C B chairman Vechalapu Chinnaramanaidu, G C C chairman Swathirani మరియు నియోజకవర్గంలో ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, డైరెక్టర్లు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేం వైసీపీ కార్యకర్తలం, మనసున్న మహారాజులం, మేం వైఎస్ఆర్ వారసులం, జగనన్న సోదరులం. మాదంతా ఒకే మాట, మాదంతా ఒకే బాట, వైసీపీ కుటుంబమే మనదంట. మాదంతా ఒకే మాట, మాదంతా ఒకే బాట, వైసీపీ కుటుంబమే మనదంట. మనం మనం ప్రభంజనం, జనం జనం నీరాజనం. మేం వైసీపీ కార్యకర్తలం, మనసున్న మహారాజులం, మేం వైఎస్ఆర్ వారసులం, జగనన్న సోదరులం.
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen from Parchuru.
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకు.